అందరికీ జై శ్రీరామ్. నా తల్లి నన్ను పొత్తిళ్ళ నుంచి తీసి సరస్వతి మాయి పాదాల చెంత పెట్టింది. అమ్మ జన్మనిస్తే అమ్మవారు అక్షరం నేర్పింది. ఆలయ ప్రాంగణంలోనే నేను పుట్టబోసుకున్నాను. గోదావరి నీళ్లు తాగి అమ్మవారి ప్రసాదం తిని ఇంతవరకు ప్రయాణించిన వాణ్ణి. మొన్నటి ఘటన విన్న తర్వాత, చూసిన తర్వాత దుఃఖం కలిగి వేదన ఉప్పొంగి ఈ వీడియో చేస్తున్నాను. మొన్న బాసర క్షేత్రంలో గోదావరి గట్టున జరిగిన ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసింది. చిన్న పొరపాట్లను, యథాలాపంగా జరిగిన ఘటనలను పవిత్ర క్షేత్రాలకు ఆపాదించి అనవసర ప్రచారం, అంతకు మించిన ఆర్భాటం చేయడం భావ్యం కాదనిపించింది. అందుకే ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ నెల రెండవ తేదీ సాయంత్రం వేళ ఓ యూట్యూబర్ బాసర క్షేత్రానికి వచ్చి గోదావరి పుష్కర ఘాట్ పక్కనే గల హోటల్లో షూట్ చేయడం మొదలుపెట్టాడు. సరిగ్గా అంతకు నలభై ఎనిమిది గంటల ముందు బాసర గ్రామంతో పాటు ఆలయం కూడా వరద ముంపుకు గురైంది. ప్రజలు అప్పుడప్పుడే జల దిగ్బంధం నుంచి తేరుకుంటున్నారు. ఏముందో ఏం పోయిందో వెతుక్కుంటున్నారు. ఉన్న ఫలంగా వచ్చిన గోదావరి వరద బాసర జన జీవితాన్ని అతలాకుతలం చేసింది. కొన్ని గంటల పాటు కట్టు బట్టలతో గడిపిన ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో శవాల మీద పేలాలు ఏరుకునే తీరుగా యూట్యూబర్ బాసర క్షేత్రంలోకి అడుగుపెట్టి హోటల్లో పడిన ఓ బీర్ బాటిల్ని చూపిస్తూ బాసర క్షేత్రం తాగుబోతులకు అడ్డాగా మారిందంటూ అవాచవాకులు పేలాడు. గోదావరి ఉధృతి దాటికి ఎక్కడెక్కడి వస్తువులు చెత్తా చెదారం ఎక్కడెక్కడికో వచ్చి చేరాయి. పశువుల కళేబరాల తాలూకు అవయవాలు కూడా గోదావరి తీరంలో కనిపించాయంటే పరిస్థితి తీవ్రతను ఊహించుకోవచ్చు. అట్లా ఓ హోటల్లోకి ఓ బీర్ బాటిల్ వచ్చి చేరింది. దాన్ని తొలగించే లోపు యూట్యూబర్ రంగప్రవేశం చేసి నానా హంగామా చేశాడు. యూట్యూబర్ ఉద్దేశం క్షేత్ర పవిత్రతను కాపాడడం కాదు, అందిన కాడికి నాలుగు రాళ్ళు వెనకేసుకుందామనే కక్కుర్తి అత్యాశ. యూట్యూబ్ అంటేనే ఆదాయ మార్గం, అదో ఉపాధి వనరు. విలువలు, విశ్వాసాలు, మంచి కోసం తపన అనే ఉద్దేశాలతో యూట్యూబ్ ఛానల్ నడిపేవారు లేరని కాదు, చాలా అరుదు. తెలంగాణలో ఆ మాటకు వస్తే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో డజన్ల కొద్దీ యూట్యూబ్ ఛానళ్ళు చేస్తున్న దగా ఆషామాషి కాదు. సాధారణ ప్రజానీకానికి తెలియదు వారు చేస్తున్న అరాచకాలు. సైబర్ క్రైమ్ పోలీసులు అనేక యూట్యూబ్ ఛానళ్లకు అస్తమానం నోటీసులు ఇవ్వడం చేస్తూనే ఉంటారు. ఇదంతా యూట్యూబ్ ఛానల్ చేస్తున్న అరాచకాలు అర్థమయ్యేందుకు చెప్పిన నేపథ్యం. ఆలయ పవిత్రత గురించి నిన్నగాక మొన్న పుట్టిన యూట్యూబ్ ఛానళ్ళు చెప్తే లోకం వినాల్సిన దుస్థితి దాపురించింది. బాసరలోని హోటల్ వద్ద హంగామా చేసిన యూట్యూబర్ను అక్కడే కూర్చోబెట్టి, బాబు పవిత్రత అనే మాట ఏ భాషకు సంబంధించింది, పవిత్రత అంటే ఏంటి, అపవిత్రత అంటే ఏంటి అని నిలదీసి ఉంటే అసలు భాగవతం తెలిసేది. మనం ఏ భాష మాట్లాడుతున్నామో, దేని గురించి మాట్లాడుతున్నామో, ఏ సందర్భంలో ఏ సన్నివేశంలో మాట్లాడుతున్నామో తెలియకుండా సోయి లేకుండా మాట్లాడే బాధ్యత లేని యూట్యూబర్లను చెంప చెల్లుమనిపిస్తే ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. ఆలయ ప్రాంగణంలో, పరిసరాల్లో అపవిత్రపు పనులు, అభ్యంతరకర చేష్టలు కనబడితే ఎవరైనా ఖండించాల్సిందే. వేద మంత్రోచ్చరణలు జరుగుతున్న చోట అందుకు విరుద్ధమైన పనులను ఖచ్చితంగా నిషేధించాలి.
దాన్ని ఆలయ సిబ్బంది మాత్రమే కాదు, బాధ్యత గల ప్రతి భక్తుడు బాధ్యతగా ప్రశ్నించాలి, నిలదీయాలి. బాసర క్షేత్రానికి కొన్ని వందల అడుగుల దూరంలో ఉన్న హోటల్లో వరదకు కొట్టుకొచ్చిన బీర్ బాటిల్ కనిపిస్తే ఆ మాత్రానికి అమ్మవారి క్షేత్రానికి అపవిత్రత ఆపాదించడం ఏమి సంస్కారం? ఇదా మనం నేర్చుకున్నది? ఎవరో ఎక్కడో పాడు పనులు చేస్తే ఆలయాలు అపవిత్రమైపోవు. మన స్వార్థం కోసం, అత్యాశ కోసం నోటికొచ్చినంత వాగి దానికి క్షేత్ర పవిత్రతను అంటగడితే అంతకు మించిన బుద్ధి మాంద్యం మరొకటి లేదు. తెలంగాణ సహా దేశంలోని అనేక పుణ్యక్షేత్రాల్లో ప్రభుత్వాలే మద్యం దుకాణాలకు అనుమతిస్తున్నాయి. యూట్యూబ్ ఛానళ్లకు దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వాలను నిలదీయాలి. పుణ్యక్షేత్రాల పవిత్రత కాపాడాలంటే మద్యం దుకాణాలకు అనుమతులు ఇవ్వకూడదంటూ కథనాలు ప్రసారం చేయాలి. అది చేతగాక ఎక్కడో ఎవరు తాగి పడేస్తే ఆ సీసా చూపించి చూశారా అపవిత్రం అపవిత్రం అని గగ్గోలు పెట్టడం ఏంటి? ఎవరు ప్రశ్నించడం లేదనే ధీమా యూట్యూబర్లను ఇలాంటి అర్ధరహిత పనులకు ఉసిగొల్పుతోంది. పాత్రికేయ వృత్తి పేరిట బరితెగింపు వసూళ్ల కార్యక్రమం ఇకనైనా ఆపేస్తే మంచిది, లేదంటే దేహశుద్ధి అనివార్యం అవుతుంది. జై హింద్.